hyderabad vijayawada మార్గంలో పంతంగి టోల్ ప్లాజా వద్ద శుక్రవారం రాత్రి వాహనాల రద్దీ ఇది. శనివారం ఆదివారం రద్దీ మరింత పెరుగుతున్న అంచనాలు ఉన్నాయి. గత ఏడాది భోగికి ముందు రోజు దిల్సుఖ్ నగర్ నుంచి చౌటుప్పల్ చేరుకోవటానికే మూడు నాలుగు గంటలు పట్టింది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి ఈ రహదారి మీదుగా పలు ప్రాంతాలు వెళ్లే వాహనదారుల కోసం పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలు సూచిస్తున్నారు. రద్దీ తప్పాలంటే ఈ దారుల్లో వెళ్ళండి అని ఒక ఆల్టర్నేట్ రూట్ చెప్తున్నారు పోలీసులు. చూద్దాం. దిల్సుఖ్ నగర్ నుంచి చౌటుప్పల్కి ఒక గంటలో చేరుకోవచ్చు. కానీ లాస్ట్ ఇయర్ భోగికి ముందు మూడు నాలుగు గంటలు పట్టింది. ఈసారి పండుగకు అదే స్థాయిలో రాకపోకలు సాగవచ్చు. దీన్ని నిజం చేస్తూ శుక్రవారం సాయంత్రం నుంచే hyderabad vijayawada హైవేపై రద్దీ మొదలైంది. పంతంగి టోల్ ప్లాజా వద్ద ఇరువైపులా కలిపి పదహారు టోల్ బూతులు ఉండగా vijayawada మార్గంలోనే పదింటిని తెరవడం గమనార్హం. శని ఆదివారాల రద్దీ మరింత ఎక్కువ ఉండబోతుంది. పైగా ఆదివారం చౌటుప్పల్లో సంత కూడా జరుగుతుంది. అప్పుడు హైవేపై వెళ్లే వాహనాలకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. మరోవైపు చౌటుప్పల్లో అండర్ పాస్ నిర్మించడంతో రాకపోకలు ఇప్పటికీ సమస్యగానే ఉంది. వీటన్నిటి కారణంగా సంక్రాంతికి వెళ్లే వాహనదారుల కోసం పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలు చెప్తున్నారు. ఈ మార్గాలు ఏంటో చూద్దాం ఒకసారి మనం. గుంటూరు నుంచి నెల్లూరు వైపు వెళ్ళాలంటే ఇలా చేయండి. హైదరాబాద్ నుంచి గుంటూరు, మాచర్ల, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు వైపు వెళ్లే ప్రయాణికులకు నార్కెట్పల్లి, అద్దంకి జాతీయ రహదారిపై ప్రయాణిస్తుంటారు. వీరు vijayawada హైవేపై వస్తే హయత్ నగర్, అబ్దుల్లాపూర్మెట్, చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజా వద్ద రద్దీ చిక్కునే అవకాశం ఉంది. ప్రత్యామ్నాయంగా కొంత దూరం పెరిగినా సరే హైదరాబాద్ నాగార్జున సాగర్ హైవే మీదుగా వెళ్తే ప్రయాణం సాఫీగా సాగుతుంది. కొంచెం దూరం అవ్వచ్చు కానీ ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోతారు. హైదరాబాద్ నుంచి వెళ్ళే ప్రయాణికులు ఓఆర్ఆర్ పైకి వెళ్ళి బొంగళూరు గేట్ వద్ద ఎగ్జిట్ తీసుకొని నాగార్జున సాగర్ హైవేలోకి వెళితే సరిపోతుందంట. తర్వాత ఖమ్మం vijayawada వెళ్ళే వాళ్ళు, ఖమ్మం vijayawada వైపు వెళ్ళే ప్రయాణికులు భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలు చేరుకోవచ్చు. నార్కెట్పల్లి దాటితే వీరికి ట్రాఫిక్ తిప్పలు తప్పినట్లే. ఎందుకంటే నార్కెట్పల్లి నుంచి కొన్ని వాహనాలు మిర్యాలగూడ మీదుగా అద్దంకి, చెన్నై వైపు వెళ్తాయి. కేతేపల్లి మండలం కొర్లపహాడ్ టోల్గేట్ దాటాక ఇంకొన్ని వాహనాలు ఉమ్మడి జిల్లా వైపు, మిగతా vijayawada వైపు వెళ్ళడంతో మిగతా రెండు టోల్ ప్లాజాల వద్ద పెద్దగా ట్రాఫిక్ జామ్ కాదు. దీంతో పాటుగా హైదరాబాద్ నుంచి భువనగిరి వెళ్ళే అందుకు ఓఆర్ఆర్ పైకి వెళ్ళి ఘట్కేసర్ ఎగ్జిట్ తీసుకొని వరంగల్ హైవేపై ప్రవేశించొద్దు. అక్కడికి వెళ్ళాలంట సికింద్రాబాద్, తార్నాక, ఉప్పల మీదుగా కూడా నేరుగా భువనగిరి వెళ్ళొచ్చు. కానీ ఈ రూట్ ఎవరు ఎంచుకోకండి. ఎవరైనా వెళ్ళాలంటే మీ దగ్గరలో ఉన్న అవుటర్ ఎక్కి ఘట్కేసర్లో ఎగ్జిట్ అవ్వటం బెటర్. ఎందుకంటే ఈ ఉప్పల్లో కడుతున్న ఈ ఒక ఫ్లైఓవర్ కడుతున్నారు కదా కొన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా, ఆ ఫ్లైఓవర్ మొత్తం మొత్తం ట్రాఫిక్ జామే ఉంటుంది. దాదాపు మనకి తార్నాక నుంచి మొదలు పెట్టుకుంటే తార్నాక, హబ్సీగూడ, ఉప్పల్ రింగ్ రోడ్డు, ఆ రోడ్డు మొత్తం మొత్తం ట్రాఫిక్కే. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఏదైనా అవుటర్ ఎక్కేసి మన ఈ ఘట్కేసర్ దగ్గర దిగటం బెస్ట్. ఒక అర ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఎక్స్ట్రా అవ్వచ్చు, కొంత టోల్ అవ్వచ్చు, కానీ మీరు ఫ్రీగా స్మూత్గా వెళ్ళాలంటే మాత్రం అది బెస్ట్ ఆప్షన్ మీకు.
ఇక vijayawada పశ్చిమ బైపాస్ అందుబాటులోకి, గంటలోపు నగరం దాటే అవకాశం. సంక్రాంతికి vijayawada మీదుగా సొంతూరుకు వెళ్లే ప్రయాణికులు శుభవార్త. హైదరాబాద్ నుంచి ఏలూరు, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు వెళ్లే వారికి సమయం ఆదా కానుంది. హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాలను శుక్రవారం నుంచి vijayawada సమీపంలో నిర్మించిన పశ్చిమ బైపాస్ మీదుగా మళ్లిస్తున్నారు. ఇప్పటిదాకా ఈ వాహనాలు vijayawada నగరం మీదుగా వెళ్తాయి కాబట్టి ట్రాఫిక్ బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ట్రాఫిక్ రద్దీ వేళల్లో ఒక్కోసారి రెండు మూడు గంటల సమయం పడుతుంది. ఇకపై వీళ్ళ కష్టాలు తీరనున్నాయి. vijayawada శివారులోని గొల్లపూడి నుంచి చిన్నావటిపల్లి వరకు ముప్పై కిలోమీటర్ల మేర కొత్తగా సిక్స్ లైన్ రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఇప్పటికే తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. అక్కడక్కడ విద్యుత్ హైటెన్షన్ వైర్లు తక్కువ ఎత్తులో ఉన్నప్పటికీ వాహనాలు వెళ్లేందుకు ఇబ్బంది లేదని గుర్తించిన అధికారులు సంక్రాంతి రద్దీ దృష్ట్యా శుక్రవారం రెండు వైపులా అనుమతులు ఇచ్చారు. గొల్లపూడి చిన్నావటిపల్లి మధ్య ప్రయాణానికి గంటలోపే సమయం పడుతుంది. త్వరలోనే ఈ మార్గంలో పూర్తి స్థాయి వాహనాలు అనుమతించేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మన ఏలూరు, కాకినాడ ఇటువైపు వెళ్ళే వాళ్ళందరూ vijayawada మీదకి వెళ్ళాల్సి వచ్చింది. ఈ బైపాస్ అందుబాటులో రావటం వల్ల దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరం తగ్గుద్ది. పైపొచ్చి మినిమం గంట గంటన్నర మీకు కలిసి వస్తుంది. చాలా మంచి రోడ్డు ఇది. ఇంకా జరుగుతుంది పని, బట్ ఇప్పుడు ప్రస్తుతం కో సంక్రాంతి కోసం ఎలవ్ చేస్తున్నారంట. ఈ రూట్ వాడుకోండి, చాలా ఈజీగా వెళ్ళిపోతారు.